శ్రీకాకుళం జిల్లా పాతపట్నం సాంఘిక సంక్షేమ వసతి గృహం బాలికలకు గత కొద్ది రోజులుగా చిత్రహింసలు పెడుతున్న వార్డెన్ B. సుశీల.
ఈ విషయం తెలుసుకున్న ఉన్నత అధికారులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతోనే వెంటనే స్పందించిన కలెక్టర్ మండల అధికారులకు ఆదేశించడంతో పాతపట్నం తహసీల్దార్ వసతి గృహంకు రావటంతో గంటసేపుగా తాళాలు తీయకుండా నడి రోడ్డుపై తహసీల్దార్ని నిలబెట్టిన వార్డెన్. విషయం తెలుసుకున్న తహసీల్దార్ వెంటనే స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వెంటనే ఎస్ఐ బి లావణ్య సిబ్బందితో కలిసి వసతి గృహానికి చేరుకుని వార్డెన్ను మందలించడంతో తాళాలు తీసిన వార్డెన్ వసతి గృహం లోపలికి వెళ్లి చూడగా బాలికల ఆర్తనాదాలను చూసి చలించిపోయిన అధికారులు. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం నాడు కూడా బాలికలకు భోజనం పెట్టకుండా స్కూలుకు పంపిన వార్డెన్.
ఎవరు చూసారా మీరెవరు?
తీసాం. ఆ రోజు జేఎస్డబ్ల్యూ మేడంకి ఫొటోస్ కూడా ఇచ్చేసాం.
ఏంటి ఫోటోలు కూడా తీసారా? బియ్యం తీసుకెళ్తామా? పాల ప్యాకెట్లు,
మొబైల్ కాదు, ట్యాబ్ ఇచ్చారు కదా, రాయడాకని తెచ్చి
మీ ట్యాబ్స్, మీ ట్యాబ్లో అది మీరు ఫోటోలు తీశారు. మరి ఏమర్రా ఎవరికి ఎప్పుడు మీరు చెప్పలేదు ఏమర్రా? నా సంబంధం లేకపోతే
జేఎస్డబ్ల్యూ మేడం చెప్తే ఎక్కడ మేడం లోపలికి వచ్చేస్తారని తాళాలు వేసుకొని ఉంచుకుండేవారు మేడం.
ఈరోజు అది ఎవరో వచ్చారంట ఇద్దరు, వాళ్ళిద్దరు వస్తే గేట్లు నేను తీయను, వాళ్ళు ఉంటే ఉన్న బయట ఎందుకు మనం తీయాలనుకుని బయట.
బయట
కదా. ఆ ఇద్దరు ఎవరు తెలిసినా? మా ఇద్దరు విఆర్ వెంకట్రావుని అదిగో అతనే వచ్చాడు. అతనే బయటగా గేట్ గేట్ దగ్గర ఉంటే గేట్ పంపులు తీయమన్నాడు.
మేము అడిగాం సార్, మేము అడిగాం సార్, నాకు తెలియదు ఏంటి నా డ్యూటీ నేను ఎలా చేయాలో అనుకుని మా మీద
మేము నా డ్యూటీ నా డ్యూటీ నేను చేసుకుంటాను, మీరు ఎందుకు మధ్యన వస్తున్నారు, మీరు అలాంటి రూమ్ లోకి అనేసి మా మా మీద గసురుతారో తిడతారు సార్. ఈ రోజు ఈ రోజు
ఈ రోజు ఎవరికైనా కొట్టిందా?
ఏమో తాళం ఇవ్వండి సార్, తాళం ఇవ్వండి మేడం అంటే నా మీద చెయ్యి సార్. అయితేమో మా అమ్మమ్మ కాల్ బాగాలేదు సార్, అడిగాను సార్. అడిగితేమో ఏమి అందరికీ ఇక్కడ తెస్తారు తెస్తారు, మీరైతే బయటికి వెళ్ళి మాట్లాడండి, లేకపోతే ఇక్కడే ఉండిపోయి ఉండండి, అలా అందరికీ ఉండండి అంటాను సార్. చెయ్యి ఎత్తారు సార్ మీద కండకి.
నిన్న మొన్న ఎవరికి కొట్టింది?
సార్ నాకు కొట్టింది సార్.
చేశారు, మేము స్టాఫే కదా ఇస్తాము, మీరు పెట్టండి అనుకొని పెట్టించేశారు. ఈ ఒడియా వాళ్ళు ఉన్నారు కదండి సార్, ఆ వాళ్ళకి తెలుగు రాదు, వాళ్ళకి పెట్టి వాళ్ళ చేత కూడా పెట్టించేసి పెట్టి ఇచ్చేస్తారు.
ఊరికే కారణం లేకుండా కొడుతుందా? అన్నం ఎలా పెడుతుంది? ఫుడ్ ఎలా ఉంటుంది?
రోజు రోజు వంకాయ.
కొన్ని కడుపు నిండా పెడుతుందా?
పెడతారు.
రోజు వంకాయ బంగాళదుంప, గుడ్డు కానీ మాంసం కానీ మీకు ఎప్పుడు గుడ్డు ఎప్పుడు పెట్టదా?
సార్ సార్ ఎప్పుడైనా ఏహెచ్డబ్ల్యూ మేడం విజిట్కి వచ్చిన రోజే మాకు అన్ని పెడతారు. స్వీట్స్ పెడతారు, ఇంకా బనానా ఉందా బనానా పెడతారు.
వాళ్ళు విజిట్కి వచ్చినాడు
అవి అన్ని మెనూలో ఏటి ఉందో అది మాత్రమే పెడతారు. అది కూడా ఏహెచ్డబ్ల్యూ మేడం చెకింగ్కి వచ్చిన రోజే పెడతారు. మిగతా రోజులన్నీ మాకు నార్మలే పెట్టేస్తారు.
అంటే ఏసు మేడం చెక్కింగ్కి చెప్పేసి వస్తారా, చెప్పకుండా వస్తారా?
చెప్పేసి వస్తారేమో తెలియదు.
చెప్పకుండా వస్తే ఆ రోజు మాత్రం పెడుతుంది ఆ రోజంతా.
ఒక రోజు చెప్ప
అంటే చెప్పకుండా విజిట్కి వస్తే నన్ను ఎస్ఐ గారిని ఎండిఓ గారిని అందరినీ తిడుతుంది అనమాట.
రికార్డ్స్ ఏమంటే డైలాగ్ వాడతారు, నేను కలెక్టర్కే భయపడలేదు, ఏహెచ్డబ్ల్యూ మేడం ఒక వింత అనుకొని.
మేడం చూడండి,
కానీ స్టాఫ్ ఎవరు లేరు, మీరే చేయాలి అనుకొని మా చేత ఇవన్నీ ఇచ్చేసి ఉంచారు. ఈ గ్రౌండ్ మొత్తం కడిగించారు, ఇంకా గిన్నెలు తోమించారు.
సెవెన్.
ఈ పాపకైతే ఏకంగా మేడం బట్టలు కూడా ఉతికించారు.
ఎవరు బట్టలు ఉతికావా?
ఈ పాపకి
ఎవరు బట్టలు ఉతికావు?
మేడం బట్టలు ఉతికించారు సార్.
మేడం వల్ల మనవడు
మేడం బట్టలు ఉతకమన్నారు సార్. అయితే నేను
ఎవరు? సుశీల మేడం
అయితే నేనెందుకు మేడం ఉతకాలి, మీ మీరు ఉతుక్కోవచ్చు కదండి మేడం అంటే ఏం ఉతకవు అంటున్నారు సార్.
మేడం వాళ్ళ మనవడు వస్తారు సార్, తినే ఉతకాలంట.
కూడా.
అతనికి తినిపించాలి, ఆ బాబుకి తినిపించాలి, ఆడించాలి, ఏడిస్తే ఓదార్చాలి, మళ్ళీ వాళ్ళ బట్టలు అవన్నీ వీళ్ళే ఉతకాలంట.
మనవడికి వాళ్ళ మనవడికి
అన్నాజీ అన్ని విన్నారు కదా, స్టేట్మెంట్ రికార్డ్ చేయండి, జాయింట్ స్టేట్మెంట్. ఏమ్మా అమ్మా
పేరెంట్స్ వస్తే బయట ఉంచేస్తారు సార్.
పేరెంట్స్ రానివ్వట్లేదా?
డ్రైవర్ కట్ వస్తే లోనికి తెస్తారు సార్.
రూముల్లోకి వస్తాడా? అంటే వాడు
ఫ్యాన్లు బాగు చేయడం కానీ.
రా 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 రండి,
రా, పర్లేదురా, నీకేం కాదురా, నీకేం కాదురా.
నువ్వు రా, నీకేం అవుతుంది?
సార్ ఉన్నారు, నీకెందుకు ఇలా కాదన్నారు కదా.
అరే రమణ సార్, దూరం తీసుకెళ్ళండి, ఒక్కొక్కరితో మాట్లాడు. అంటే మీరు మీకెందుకు చెప్తున్నానంటే పని చేసిన ఇతను ఇల్లు కలిసి
ఇంకెవరున్నారు పని చేసిన వాళ్ళు ఇక్కడ?
మీరు అటు వెళ్ళిపోండి. ఏడో తరగతి చదువుతున్న లగండారా?
Seven sir.
ఏడో తరగతి ఎవరు? ఒకటి రెండు మూడు ఎనిమిది లగండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. కూర్చోండి. తొమ్మిది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. పదో తరగతి. ఒకటి రెండు మూడు అంతే.